నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీరు బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే అప్లోడ్ అయిన సమాచారం మీకు వస్తుంది. మీరు దాన్ని చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక ప్రధానమైన చర్చ జరుగుతుంది. కేంద్రంలో అధికారంలోకి ఎవరు రాబోతున్నారు? ఎందుకంటే ఈ చర్చ ఎందుకు జరుగుతుందంటే, మొదటి 4 ఫేజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ చాలా దుందుడుగ్గా ప్రచారం చేసుకుంది. ఇప్పుడు కూడా ఆ ప్రచారం ఆ పార్టీ కొనసాగిస్తోంది. కానీ కాంగ్రెస్ మిత్రపక్షాలు వాటి ప్రచార ఉధృతిని పెంచి వాటి వ్యూహాలను మార్చాయి. సో మేము కూడా అధికారంలోకి వస్తాము, మేమే అధికారంలోకి వస్తాము అని చెప్పి ఆ పార్టీలు మాట్లాడుతారు. కాంగ్రెస్, ఇండియా కుటుంబంలోని పార్టీలన్నీ మాట్లాడుతున్నాయి. రైట్. ఎవరు వస్తారు ఏమిటి అనేది 4 తారీఖున తెలుస్తుంది, దాని మీద పెద్ద ఇది లేదు. అండ్ అది వచ్చే వరకు అందరూ అటువంటి క్లెయిమ్స్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ ఏం క్లెయిమ్ చేసుకుంటుందో, మొన్న డిసెంబర్లో ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు భారత రాష్ట్ర సమితి కూడా అలాగే క్లెయిమ్ చేసుకుంది. ఫలితాలు వారు అనుకున్న దానికన్నా వారు చెప్పిన దానికన్నా భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ కూడా అదే జరగచ్చు. ఆర్ వాళ్ళు అనుకుంటే బీజేపీయే పవర్లోకి రావచ్చు, మనకు తెలియదు. అండ్ కాంగ్రెస్కి మిత్రపక్షాల నుంచి అనుకున్నంత సమర్థన అయితే రావట్లేదు. That is sure. So we don't know what happens, but surely ప్రతి వాళ్ళకి వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉన్నాయి, అవతల వాళ్ళ మీద సందేహాలు ఉన్నాయి, వాళ్ళు రారు అని. Okay, right, let us wait. అయితే మోడీ అధికారంలోకి మళ్ళీ వస్తే, మూడోసారి వస్తే ఏం జరగబోతోంది? సరే, వస్తాడా రాడా అనేది తీసేస్తే వస్తే ఏం జరుగుతుంది అనేది చర్చ అవుతుంది. ఆ చర్చలో ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త, అతను చెప్పిన ఒక అంశం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మిగిలిన విషయాలు అంటే అతను చాలా విషయాలు చెప్పాడు, అట్లీస్ట్ ఈ విషయం అందరికీ సంబంధించిన మాట్లాడుతున్నాడు. దీంట్లో ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పాడంటే, మోడీ మళ్ళీ అధికారంలోకి వస్తే పెట్రోల్ డీజిల్ జిఎస్టీ పరిధిలోకి వస్తాయి అని. వాస్తవానికి వీటిని జిఎస్టీ పరిధిలోకి రావాలి అని బీజేపీ గతంలో చాలా ప్రయత్నం చేసింది, చాలా రాష్ట్రాలు దాన్ని వ్యతిరేకించాయి. పెట్రోల్ డీజిల్ని జిఎస్టీ పరిధిలోకి రాకుండా రాష్ట్రాలు అడ్డుకుంటున్నాయి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. దీనికి రీజన్ ఏమిటంటే, పెట్రోల్ డీజిల్ మీద చాలా రాష్ట్రాలు ట్యాక్స్ 100% రాబడుతున్నాయి. అంటే పెట్రోల్ కాస్ట్ 10 రూపాయలు అనుకోండి, 20 రూపాయలు, 50 రూపాయలు అంటే 100 రూపాయలు అట్లా వసూలు చేస్తున్నాయి అవన్నీ, what ever it is. అంటే వాస్తవానికి దాని ధర కన్నా వీళ్ళు వేసిన ట్యాక్సులు ఎక్కువ ఉన్నాయి.
జిఎస్టీ పరిధిలోకి వస్తే ఏమవుతుందంటే మొత్తం ట్యాక్స్ అంతా ముందు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. That is first. And అక్కడ విధించగలిగిన మ్యాక్సిమం ట్యాక్స్ 28%, అంతకుమించి ట్యాక్స్ విధించడం కుదరదు. అందుకని అంటే ఇప్పుడు ఏదైనా వస్తువు మీద మన రాష్ట్రంలో మనము 10 రూపాయల వస్తువు మీద ఇంకొక 10 రూపాయలు ట్యాక్స్ వసూలు చేయడానికి అవకాశం ఉంటే వేరు. కానీ దాని మీద కేవలం 2 రూపాయల 80 పైసలు మాత్రమే ట్యాక్స్ వసూలు చేసి ఆ ట్యాక్స్ కూడా ముందు సెంటర్కి వెళ్తుంది, సెంటర్ నుంచి వెనక్కి వస్తుంది. సో ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి రాష్ట్రాలకు. ఎందుకంటే అవి వాటి ఇష్టం వచ్చినట్టు ప్రామిస్లు చేయలేవు, వాటి ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెట్టలేవు, కుదరదు, ఫండ్ టైట్ అయిపోతుంది. అందుకని నేను రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. కానీ పెట్రోల్ డీజిల్ కనుక జిఎస్టీ పరిధిలోకి వస్తే జరిగే చాలా మేలు ఏమిటంటే చాలామంది సామాన్యుల మీద భారం తగ్గుతుంది. That is one surely. దీని ప్రభావం మిగిలిన అన్ని రంగాల మీద పడుతుంది. Tourism, food industry, hotels, everything, ప్రతి దాని మీద దీని ప్రభావం ఉంటుంది. అందుకని అంటే ఒక సెక్టర్ రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తే వాటి ఫండ్స్, వాటికి వచ్చే ఫండ్ తగ్గుతుంది కంటే దాంట్లో డౌట్ లేదు. అండ్ ఆయా పార్టీలు ఉన్న ప్రభుత్వాలు, ఇక్కడ కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. ఇంకొక చోట ఇప్పుడు తమిళనాడులో డిఎంకే ఉంది, డిఎంకే వ్యతిరేకిస్తుంది. వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఉంది, వాళ్ళు వ్యతిరేకిస్తారు. కేరళలో లెఫ్ట్ పార్టీ అధికారులు ఉంది, వాళ్ళు వ్యతిరేకిస్తారు. దీంట్లో ఏం డౌట్ లేదు. కొన్ని చోట్ల బహుశా బీజేపీ వాళ్ళు కూడా వ్యతిరేకిస్తారో తెలియదు, పాలసీ డెసిషన్ కనుక వాళ్ళు వ్యతిరేకించకపోవచ్చేమో తెలియదు. కానీ చెప్తున్నా, వాళ్ళకు వచ్చే ఆదాయాలు తగ్గుతాయి కనుక ఎవరికి వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తారు ఖచ్చితంగా. కానీ ఓవరాల్గా జనానికి చాలా ఎక్కువ బెనిఫిట్ అవుతుంది. So let us wait and see what happens, but surely it is a good for the nation, for the public. Avadhani.